లిజ సంఘం రాష్ట్ర కమిటీ

రాష్ట్ర మరియు జిల్లాల వారిగా అలాగే డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ముఖాపేటలో గల బసవన్ మనకిచ్చిన గవర్నమెంట్ మనకి ఇచ్చిన బాన్ ప్లేస్ లో వీరశైవలింగా బసభవనంలో ఏర్పాటు చేయనైనది దయచేసి ఇటు సదావకాశాన్ని అందరూ వినియోగించుకొని అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా తరపున ప్రతి ఒక్క వీరశైవ లింగా లింగవల్లి సంఘం సభ్యునికి కోరడం జరుగుతుంది మేము ఇక్కడ నుంచి ప్రయాణ సౌకర్యం కూడా కల్పించాము వారు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఉదయం ఏడున్నర గంటలకు మన ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పక్కన గల వీరాంజనేయ స్వామి టెంపుల్ శరణు శరణార్థులు ఓం నమ శివాయ ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వీరశైవ లింగాయ లింగవరిజ సంఘం ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆఫీస్లో జరిగిన సమావేశంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు రోజు ఆదివారం నాడు నూతన కార్యవర్గము రాష్ట్ర మరియు జిల్లాల వారిగా అలాగే డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం కోకాపేటలో గల మనకి మనకిచ్చిన గవర్నమెంట్ మనకి ఇచ్చిన బసభవన్ ప్లేస్లో వీరశైవలింగాయ బసభవన్లో ఏర్పాటు చేయనైనది దయచేసి ఇటు సదావకాశాన్ని అందరూ వినియోగించుకొని అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా తరఫున ప్రతి ఒక్క వీరశైవలింగా లింగవల్లి సంఘం సభ్యునికి కోరడం జరుగుతుంది మేము ఇక్కడ నుంచి ప్రయాణ సౌకర్యం కూడా కల్పించాము వారు ఇటు అవకాశాన్ని వినియోగించుకొని ఉదయం ఏడున్నర గంటలకు మన ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పక్కన గల స్వామి టెంపుల్ వద్ద నుంచి బస్సు బయలుదేరుతుంది ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నారు జిల్లా రాష్ట్ర వీరశైవెడ్డిపల్లి సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు శ్రీ నాయకుడి నాయకవాడి శివకుమార్ గారి అధ్యక్షత ఈరోజు మనం ఇక్కడ మా సభ్యులందరం కలిసి ఈ ఎలక్ట్రిసిటీ రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్ భవనంలో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదివారం నాడు రాష్ట్రంలో నూతనంగా ఎన్నుకోబడిన మన వీరశైవ లింగాయత లింగపల్జ సంఘం ప్రమాణ స్వీకారం మరియు జిల్లాల ప్ర జిల్లా కార్యవర్గం ప్రమాణ స్వీకారం అలాగే నూతనంగా వీరశైవలు ఎన్నుకోబడిన సర్పంచ్ల ప్రమాణ సన్మాన డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ గలదు అది మనకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం కోకాపేటలో గల వీరశైవ లింగాయత్ లింగపల్జ భవనం బస్వేశ్వర భవనం నందు ఏర్పాటు చేసింది దానికి చాలా సంతోషం ఎందుకంటే ఇప్పటిదాకా ఆ భవనం ఎక్కడుందని కొంతమందికి ఐడియా లేదు ఇట్లా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఒక బస్సు ఏర్పాటు చేసినాం ఇట్టి ఆ సదావకాశాన్ని మా వీరసైవ సోదరులందరూ ఉపయోగించుకొని అట్టి ప్రమాణ స్వీకారానికి రాగలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన సభ్యులందరికీ నా యొక్క నమస్కారం వీరసై జంగా తరఫున ఈ యొక్క ఇరవై తారీఖు నాడు మన వీరసైవ జంగా బసోభవన్ కోకాపేట్లో ఈ యొక్క రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం జిల్లా కమిటీల ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి మన వీరశైవ లింగాయతులు ఈ యొక్క జిల్లాలో లక్షల మంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ యొక్క కార్యక్రమం తప్పకుండా ఆదలై మన వీరసంగా ఐక్యత చాటేటట్టు తప్పకుండా వేరే సంఖ్యలో అక్కడ హాజరై కార్యక్రమాన్ని నియోజనం చేయాలి అక్కడ ధైర్య ఆవిష్కరణ రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీల యొక్క సమావిష్కారం ఉంటాయి కాబట్టి తప్పకుండా అది మన మన వీరశానలింగత ప్లేస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అక్కడ అందరూ అటెండ్ అయ్యి మనం ప్రభుత్వానికి దృష్టికి ఈ యొక్క మన ఐక్యతను చాటాలని అందరికీ కూడా మేము వీరశైల లింగ లింగమంది తప్పున జిల్లా కమిటీ తప్పున జిల్లా వీరశైల లింగ లింగాయతులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం జిల్లా అధ్యక్షుల వారికి మరియు మిత్రులకు అందరికీ కూడా సెలవు చేపేట్లో ఇరవై ఐదు తారీఖు రోజు మన యొక్క కేటాయించిన భూమి వద్దకారాలు రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది మరియు నూతనంగా ఎన్నుకోబడిన కొత్త సర్పంచ్లకు ఉప సర్పంచ్లకు కూడా వారికి వారికి కూడా సన్మానం జరుగుతుంది జరిగింది సంగారెడ్డి జిల్లా తరఫున అధిక సంఖ్యలో వీరశైవ లింగాయకులు లింగవలిత సంఘం నాయకులు కానీ కుటుంబ సభ్యులు కానీ మెంబర్స్ కానీ అధిక సంఖ్యలో పాల్గొని మా తరపు నుంచి కొన్ని బస్సులు ఉచిత బస్సులు పెట్టారు మా సంఘం నుంచి అధ్యక్షుల వారు ఇక్కడ బొమ్మాయి పెట్రోల్ పంక్ పక్కన వీరాంజనేయ స్వామి టెంపుల్ పక్కన మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి సెవెన్ థర్టీ వరకు అందరు చేరుకోగలరు ఎయిట్ వరకల్లా బస్ బస్ అవుతుంది కాబట్టి అందరూ టైంకు రాగలరని మా యొక్క మనవి అందరికీ శరణ్ శరణ్ జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఇరవై ఐదు జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వీరశైవ లింగాత్ బసవభవన్ కోకాపేట్ హైదరాబాద్లో జరగనుంది దానికి గాను మన వీరశైవ లింగాత్ లింగ వణిజ సంఘం తరఫున మరియు లింగాత్ బంధువులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని దిగ్విజాన్ని మరచాలని కోరుచున్నాను ఆ రోజు ఇరవై ఐదు జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రోజు సంగారెడ్డి ఎలక్ట్రిసిటీ పక్కన పక్కన గల వీరాంజనేయ టెంపుల్ దగ్గర భూమాయ పెట్రోల్ పంప్ దగ్గర బస్సు అరేంజ్ చేయడం జరిగింది వారికి అందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం కల కల్పించబడింది కాబట్టి అందరూ అధిక సంఖ్యలో ఏడున్నర ఉదయం ఇరవై ఐదు జనవరి టూ ట్వంటీ సిక్స్ రోజు ఉదయం ఏడున్నర వరకు అక్కడికి చేరుకొని ఎనిమిది గంటలకు బస్సు ప్రయాణం ఉచితంగా ఖచ్చితంగా మొదలవుతుంది కాబట్టి ఏడున్నర వరకు అందరూ బస్సు సౌకర్యం పొందగలరని వచ్చి అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచారు శరణార్థులు వీరశైవ లింగాయత్ లింగబల్జ సంఘం సంగారెడ్డి జిల్లా పక్షాన అందరికీ వీరశైవ లింగాయత్ లింగబల్జ బంధుమిత్రులందరికీ విన్నవించినది ఏమనగా ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరున జరగబోయేటటువంటి రాష్ట్ర కమిటీ నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం అదే రకంగా జిల్లాలో ఎన్నికైనటువంటి కమిటీకి ప్రమాణ స్వీకారోత్సవం ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో గెలుపొందినటువంటి సర్పంచ్లకు కూడా రాష్ట్ర స్థాయి సంఘం సన్మానించదలసింది కాబట్టి ఇరవై ఐదు రోజు రోజు డైరీ ఆవిష్కరణ క్యాలెండర్ ఆవిష్కరణ కూడా జరుగుతుంది కాబట్టి రాష్ట్రంలో ఉండే పెద్దలందరూ ముఖ్యంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీల సమాహారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో నిర్వహించుకుంటున్నారు కాబట్టి సంగారెడ్డి జిల్లా తరఫున మనం కూడా పెద్ద ఎత్తున లింగాయత్ సంఘటితమై ఈ సంఘం సంఘంగా గొప్ప సంఘటితాన్ని తెలియజేసే విధంగా మనమందరం కూడా ప్రతి ఇంటి నుంచి అమ్మ అక్క చెల్లె తల్లి బిడ్డ అందరం కూడా కలిసి ఇది వీరశైవ లింగాయత్ల ఐక్యత అనేటటువంటి ఒక నినాదంతో మనమందరం కూడా ఇరవై ఐదో తేదీనాడు కలిసికట్టుగా వెళ్ళి మన సంఘటితాన్ని తెలియజేసి ఈ వీరశైవ లింగాయత్ లింగపద్య సంఘ మహాసభను మనం అందరం కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మరి ఆ రోజు అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఇక్కడ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది సంఘం తరఫున కాబట్టి అందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఈ సమా మహాసభకు తరలి రావాలని కోరుకుంటున్నాను శరణు శరణి మహిళా మనలు అందరూ పెద్ద ఎత్తున ఇంట్లో ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరు కాగలరని శరణార్థులు అందరు